జై గణేష్ మహారాజ్ కీ జై. స్వాగతం సుస్వాగతం, స్వాగతం సుస్వాగతం, స్వాగతమయ్యా పార్వతి తనయ, స్వాగతమయ్యా విఘ్న వినాయక, స్వాగతం సుస్వాగతం, స్వాగతం సుస్వాగతం. స్వాగతమయ్యా పార్వతి తనయ, స్వాగతమయ్యా విఘ్న వినాయక, స్వాగతం సుస్వాగతం, స్వాగతం సుస్వాగతం. నీ దీవెనలే మాకు నిండుగా, నీ శోభలతో శాంతి పండుగ. ఆ ఆ నీ దీవెనలే మాకు నిండుగా, నీ శోభలతో శాంతి పండుగ. నిన్నే మదిలో తలచెదమయ్య, నిన్నే మదిలో తలచెదమయ్య, శరణు శరణమని వేడితిమయ్య. స్వాగతం సుస్వాగతం, స్వాగతం సుస్వాగతం. స్వాగతమయ్యా పార్వతి తనయ, స్వాగతమయ్యా విఘ్న వినాయక, స్వాగతం సుస్వాగతం, స్వాగతం సుస్వాగతం. భజనకు ముందే నీ గుడి చేరి కొలిచెదరయ్య నీ భక్తులంతా. ఆ ఆ భజనకు ముందే నీ గుడి చేరి కొలిచెదరయ్య నీ భక్తులంతా. మము బ్రోవుమయా గణపతి దేవ, మము బ్రోవుమయా గణపతి దేవ, దారి సూపుమో దయగల దేవా. స్వాగతం సుస్వాగతం, స్వాగతం సుస్వాగతం, స్వాగతమయ్యా పార్వతి తనయ, స్వాగతమయ్యా విఘ్న వినాయక, స్వాగతం సుస్వాగతం, స్వాగతం సుస్వాగతం, స్వాగతం సుస్వాగతం, స్వాగతం సుస్వాగతం. జై గణేష్ మహారాజుకి జై. ఈ పాట పాడిన వారు మీ చంద్రశేఖర్ సాయి, వేదాయపాళెం, నెల్లూరు.